నమస్కారం, welcome to NCN news. నా పేరు హరీష్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అంగన్వాడీ కేంద్రాల్లో మెరుగైన సేవలు అందించాలి. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. బాలింతలు, పిల్లలకు మరిన్ని మెరుగైన సేవలు అందించడంతో పాటు సాంకేతికతను అనుసంధానం చేసే విధంగా సేవలను మరింత విస్తృతం చేయాలని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కోరారు. తణుకు కూటమి కార్యాలయంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో అంగన్వాడీలకు 5G cell ఫోన్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 58,000 స్మార్ట్ ఫోన్లను అందజేస్తోందని గుర్తు చేశారు. అంగన్వాడీ కేంద్రాల్లో ప్రభుత్వం కల్పిస్తున్న సేవలను వినియోగించుకుని పిల్లలకు మరింత బలవర్ధకమైన ఆహారం అందించాలని, వారి సంరక్షణ చూడాలని సూచించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సుపరిపాలన అందించాలనే లక్ష్యంతో అభివృద్ధి, సంక్షేమాన్ని సమపాలలో అమలు చేస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా మినీ అంగన్వాడీ కేంద్రాలను పూర్తి స్థాయిలో అప్గ్రేడ్ చేసినట్లు తెలిపారు. అంగన్వాడీలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంతో పాటు అన్ని సదుపాయాలు కల్పించే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోందని అన్నారు. తణుకు నియోజకవర్గంలోని అంగన్వాడీ కేంద్రంలో మరింత మెరుగైన సేవలు అందించాలని ఎమ్మెల్యే రాధాకృష్ణ కోరారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ అధికారులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోన్ ఇనాగ్రేషన్ కార్యక్రమం అండి.
రాజకుమారి, నాగవల్లి.
బాలింతలకు కానీ పిల్లలకి కానీ అందరికీ కూడా మీ సర్వీసెస్ని ఇంకా ఒక సిస్టమేటిక్ వేలో చేసి టెక్నాలజీని కూడా అనుసంధానించుకునే విధంతో ఈరోజు మీ అందరికీ కూడా 5G smart ఫోన్స్ని అందించడం జరుగుతుంది. ఇది ఒక్కొక్క ఫోన్ ఖరీదు కూడా 12,500 రూపాయలు. మన నియోజకవర్గంలో దాదాపు 250 ఫోన్లు మీ అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూసామంటే మనం 58,000 స్మార్ట్ ఫోన్ని ఈరోజు ప్రభుత్వం అందించింది 75 కోట్ల రూపాయలు నిధులతో. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏదైతే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒక సుపరిపాలన అందించాలని, అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా అందిస్తూ మీకు కూడా సౌకర్యాలు కల్పించే విధంగా, పెంపొందించే విధంగా మినీ అంగన్వాడీ కేంద్రాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తిగా అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. కానీ మన నియోజకవర్గంలో కేవలం 10 లోపే అవి అప్గ్రేడేషన్కి అవసరమైనవి ఉన్నాయి కాబట్టి మనకి తక్కువ వచ్చినాయి. చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ మినీ అంగన్వాడీ కేంద్రాలని మెయిన్ అంగన్వాడీలుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. అలాగే మీ గ్రాట్యుటీని 1,00,000 రూపాయలు, 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మీ చిరకాల కోరికను కూడా ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తున్నారు. దాన్ని కూడా త్వరలోనే ఈ ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది. ఈరోజు దానికి మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా అంగన్వాడీలు ఇంకా బాగా మీరు సేవలు అందించాలని, మీ సేవలను వేగవంతం చేయాలని సంకల్పంతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అక్కడ ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ అన్నింటినీ కూడా ఇంప్రూవ్ చేసాం. ఇంకా ఎక్కడైనా మీ అంగన్వాడీ సెంటర్లో లేకపోయినా మాకు తెలియజేస్తే దాన్ని కూడా చేయడం జరుగుతుంది. అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ మీ సమస్యలు పరిష్కారానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారి, అలాగే లోకేష్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మంచి ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉంది. మీరు వీటన్నిటికీ కూడా తప్పనిసరిగా మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కూడా చేస్తుంది. ఈరోజు మన అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లల్ని తీసుకొస్తున్నప్పుడు మీరు తల్లులు లాంటి వారు, వారి సంరక్షణ బాధ్యత మనది. అదేవిధంగా వారికి టీచింగ్ చేయటం కానీ ఇవన్నీ కూడా తల్లుల తర్వాత తల్లులుగా మీరు వారిని తీర్చిదిద్దడంలో మీ పాత్ర ప్రాముఖ్యంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా అంగన్వాడీ సెంటర్స్లో ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు అవన్నీ కూడా వినియోగించుకుని మన సేవల్ని మరింత విస్తృతం చేసే విధంగా, మరింత మెరుగ్గా అందించే విధంగా కూడా మీరందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కలవటం చాలా సంతోషం. తప్పనిసరిగా మన నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి కృషి చేస్తాం. ఒక కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నాను. మీ సమస్యలు ఏదున్నా సరే నా దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా వాటిని పరిష్కారానికి కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి వారికి అందరికీ కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.